అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. గత వారం రోజుల నుండి కోవా బన్కు సంబంధించినటువంటి వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నది. మేడారం జాతరలో ఒక పర్సన్ కోవా బన్ అమ్ముకుంటుంటే ఒక వ్యక్తి పోయి మైకు పెట్టి కోవా బన్ ఎక్స్పైర్ డేట్ ఉందా, ఈ బన్ ఏడికెళ్ళి తెచ్చినావు, ఈ బన్ను మొత్తం ఖరాబ్ అయిపోయింది, మీరు ఎంతమంది వచ్చిర్రు, మీ కథ ఏంది అని చెప్పి రకరకాలుగా ఆయన దగ్గర మైక్ పెట్టి ఆయనను అడిగేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాని తెగ సేక్ చేస్తున్నది. ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్ అయినా, ఫేస్బుక్ అయినా, యూట్యూబ్ అయినా, ఆఖరికి వాట్సాప్లలో కూడా ఆ వీడియో, ఇదే వీడియో నా వెనకాల కనబడుతున్న వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. చాలా మంది నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు పెట్టి వీడియో షేర్ చేసి మరి మీరు మాట్లాడండి అన్న, అసలు ఏం జరిగింది ఏందో చెప్పండి, జనాలకు నిజాలు చెప్పండి అని చెప్పి చాలా మంది వీడియో షేర్ చేస్తున్నారు. ఇక మనం మాట్లాడదాం, గట్టిగానే మాట్లాడదాం ఇష్యూ పైన. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. రైట్గా టాపిక్లో పోతే ఈ పర్సన్ పేరు, ఈ మీడియా పర్సన్ పేరు బాలాజీ, జర్నలిస్ట్ బాలాజీ. తర్వాత జర్నలిస్ట్ బాలు అని కూడా ఉంది. ఆయన ఎవరో నాకు తెలియదు, ఎప్పుడు నాకు పరిచయం లేదు. కానీ ఈ జర్నలిస్ట్ బాలాజీని నేను చాలా ప్రశ్నలు అడగాలనుకుంటున్నా. ఆ ప్రశ్నలన్నిటికీ ఈ జర్నలిస్ట్ బాలాజీ అనేటటువంటి వ్యక్తి నాకు సమాధానం చెప్పాలి. చెప్పేదాకా ఈ వీడియో కంటిన్యూ అయితేనే ఉంటుంది, ఖచ్చితంగా వీడియోలు చేస్తూనే ఉంటా ఆయన సమాధానం చెప్పేదాకా. తర్వాత ఈ మీడియా యాజమాన్యం కూడా నాకు సమాధానం చెప్పాలి. అసలు వీళ్ళు ఏం చేసిరు, ఏం కథ, ఇప్పటిదాకా మీడియా ఛానల్ పెట్టిన దగ్గర నుండి ఎన్ని ఇష్యూస్ తెరపైకి తీసుకొచ్చిర్రు అనేది కూడా చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. అయితే మేడారం జాతరలో ఇగో ఈ అన్న పేరు వలి, ఇది కోవా బన్ అమ్ముకుంటున్నటువంటి అన్న, ముస్లిం అన్న వలి. ఆ అన్న కర్నూలు నుండి వచ్చింది. కర్నూలు నుండి దాదాపు మేడారం జాతరకు సుమారు ఒక 500 కిలోమీటర్లు, దగ్గర దగ్గర 8 గంటల సేపు జర్నీ చేస్తే తప్ప ఇక్కడ వచ్చేటటువంటి పరిస్థితి లేదు. 8 అవర్స్ జర్నీ చేసి ఆయన కర్నూలు నుండి మేడారం జాతరకు వచ్చిండు కోవా బన్ అమ్ముకోవడానికి. పాపం ఒక వ్యాపార కూలి, అంటే చిన్నపాటి కూలి అన్న, పాపం పని చేసుకుని బతుకుతాడు. ఆయనకేం లక్షల రూపాయలు ఏం రావు ఆ కోవా బన్ అమ్మితే. దాదాపు ఒక నెల మొత్తం అమ్మితే ఒక 20,000 15,000 అంతే వస్తాయి. ఆ కోవా బన్ను కూడా సుమారు 20 రూపాయలు. అసలు ఈ కోవా బన్ ఎట్లా తయారవుతుంది అంటే బొంబాయి రవ్వ, పాలు, చక్కెర, కోవా తయారవుతుంది. బన్నేమో ఒక 10 రూపాయలు, బన్ను కోవా రెండు కలిపి దాదాపు వీళ్ళు ఒక 15 రూపాయల నుండి 20 రూపాయల వరకు అమ్ముకుంటున్నారు. కానీ ఈ అన్న జాతరలో 10 రూపాయలకి అమ్ముతున్నాడు. అయితే 10 రూపాయలకు కోవా బన్ అమ్ముతున్నటువంటి ఈ వ్యక్తి దగ్గరికి వచ్చి మేడారం జాతరలో యోగీన, ఈయన పేరు జర్నలిస్ట్ బాలు బాలాజీ. ఈయన వచ్చిండు, వచ్చి మైక్ పెట్టి నీకు ఎక్స్పైర్ డేట్ ఉందా, ఇది పట్టుకో, అసలు ఏంది ఏం కథ అని చెప్పి ఇక ఆయన ఓవర్ యాక్షన్ కాదు, మామూలు ఓవర్ యాక్షన్ కాదు, దీంట్లో మళ్ళా హిందూ ముస్లింని కలుపుతున్నాడు. ముస్లిమ్స్ అందరూ బన్నులు అమ్ముతురు, కోవా అమ్ముతురు, మా హిందువులు అందరూ తిని ఇబ్బంది పడుతురు అని చెప్పి ఈ జర్నలిస్ట్ బాలు చెప్తున్నటువంటి మాట. సరే, ఆ ఫుడ్లో పాయిజన్ ఉందా లేకపోతే నిజంగా కోవాలో ఏమన్నా కల్తీ జరుగుతుంది ఏందనేది సమాజానికి చెప్పాలి. ఓకే, చెప్పడం అది ధర్మం. తర్వాత మన పని కూడా అదే, మీడియా పని కూడా ఏం జరుగుతుంది ఏం కథ అనేది సొసైటీకి చెప్పడమే కదా. ఏదైనా తప్పులు జరిగితే సొసైటీ ఇట్లా తప్పులు జరుగుతున్నాయి తినకండి జాగ్రత్తగా ఉండండి అని చెప్పడమే మనం చేసేటటువంటి పని. సరే, జర్నలిస్ట్ బాలు ఆ పని చేసింది అనుకుందాం, కానీ ఆ పని అంతకంటే ఓవర్ చేసింది, మామూలు ఓవర్ కాదు. ఆయన చేసేటటువంటి ఓవర్ యాక్షన్ చూసి నెటిజన్లు మండిపడుతున్నారు సోషల్ మీడియాలో. జర్నలిస్ట్ బాలుని పొట్టుపొట్టు తిడుతురు. మరి ఆయన ఏం జర్నలిస్టో ఏం కథో నాకైతే తెలియదు, కానీ మొత్తం వీడియో చూసినాక మనం మాట్లాడదాం. ఫస్ట్ కోవా కథ ఇదంతా అడిగిండు. ఈ కోవా ఎట్లా తయారు చేస్తారు, ఆ బన్ ఎట్లా ఏంది ఏం కథ అని చెప్పి అడిగిండు. మీరు ఏడికెళ్ళి వచ్చిర్రు, నీ పేరేంది అని అడుగుతుంటే వలి అని చెప్పిండో లేదో కథ మొత్తం మండిపోయింది అన్న. ముస్లిమ్స్ అంటే ఎందుకంత కోపం? నేను హిందువునే, నేను హిందువునే. ఇప్పుడు నేను ఈ జర్నలిస్ట్ బాలుని అడుగుతున్నా, నువ్వు పుట్టిన కాంచెలి ఒక్కసారి కూడా ముస్లిం హోటల్లో తినలేదా? నువ్వు పుట్టిన కాంచెలి ఒక్కసారి కూడా మెఫిల్లో లేకపోతే ఏదైతే ప్యారడైజు లేకపోతే ఇంకా పెద్ద పెద్ద హోటళ్ళు ఉన్నాయి ముస్లిమ్స్కి సంబంధించినటువంటి దాబాలు హోటల్స్ మస్తుకుంటాయి మన దగ్గర. మన దగ్గరనే హైదరాబాద్కి సంబంధించిన బిర్యానీ హౌస్లు చాలా ముస్లిమ్స్కి ఉంటాయి. అసలు నువ్వు పుట్టిన కాంచెల్లి జర్నలిస్ట్ బాలు ముస్లిం హోటల్లో తినలేదా? ఎప్పుడు టిఫిన్ చేయలేదా, లంచ్ చేయలేదా, డిన్నర్ చేయలేదా, మంది హౌస్కు పోలేదా? చాలా హోటల్స్ ముస్లిమ్సే నడిపిస్తారు. ముస్లిమ్స్ ఫుడ్ చాలా అద్భుతంగా కుక్ చేస్తారు. కాబట్టి వాళ్ళ హోటల్స్ ఉంటాయి, ఆ హోటల్స్ నడిపిస్తారు. మనకు ఆకలైనప్పుడు మనం కూడా పోయి తింటాం. అంటే ఇప్పుడు ముస్లిమ్స్ మొత్తం అదే పని చేస్తారా? అంటే ముస్లిమ్స్ ఇక హిందువులను మొత్తం ఇబ్బంది పెడుతుర్రా? హిందూ ముస్లిం ఒక మతాన్ని తెరపైకి తీసుకొచ్చే కార్యక్రమం చేసింది జర్నలిస్ట్ బాలు. మనం కూడా చాలా వీడియోలు చేసినాం అన్ని ఇష్యూస్ పైన. ఎప్పుడు కూడా ముస్లిమ్స్ హిందువులు అని చెప్పి వేరు చేసి మాట్లాడలే. అట్లా మాట్లాడడం కూడా మనకు కూడా ముస్లిం దోస్తులు మస్తు మంది ఉంటారు. ముస్లిమ్స్ కొంతమంది మా వాళ్ళు, మా అన్న ఉంటాడు, మా సద్దమన్న అని చెప్పి టెంపుల్కి వస్తాడు, బొట్టు పెట్టుకుంటాడు, అవసరం అంటే అన్ని మతాలను గౌరవిస్తాడు. ఆయన ఆయన మతాన్ని ఆయన ఎక్కువ గౌరవించుకుంటాడు, కానీ అన్ని మతాలను కూడా గౌరవిస్తాడు. ఈయన ఈ జర్నలిస్ట్ బాలు, ఈయన ఓవర్ యాక్షన్ కాదు, మామూలు ఓవర్ యాక్షన్ కాదు, మతం ముసుగులో ఆయన చేస్తున్నటువంటి ఆ దందా మతం ముసుగులో. ఇక చూడు ఆయన చెప్పేటటువంటి కథ.
మీది
కర్నూలు సార్ మాది, కర్నూలు సార్ మాది, కర్నూలు.
కర్నూలు. ఎంతమంది వచ్చారు బ్యాచ్?
మేము ఇద్దరు వచ్చినా సార్, అంతే సార్.
ఇద్దరా? ఎంతమందిని చూపియాలా?
అంటే వేరే వేరే సార్ వాళ్ళు.
దీన్ని దేంతో తయారు చేస్తారు?
మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ చూపించి పట్టు.
ఇది దేంతో తయారు చేస్తారు?
మ్యానుఫ్యాక్చరింగ్ ఇది పట్టుకో అంటున్నా.
అసలు నువ్వు ఎవరబ్బా, ఎవరు నువ్వు? మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ నీకెందుకు చూపించాలి? ఏం నువ్వేమైనా పైకి ఊచొచ్చినావా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ నీకు చూపించడానికి? ఈ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ చూపి అని చెప్పి ఆ బన్ను ఆ వలి అన్నకి ఇచ్చి చూపి అని చెప్పి పాపం అన్నని ఇబ్బంది పెడుతున్నావు కదా. నీకు దమ్ముంటే మిస్టర్ జర్నలిస్ట్ బాలు బాలాజీ ఒక్కసారి పెద్ద పెద్ద హోటల్కు పో, మస్తు పెద్ద పెద్ద హోటళ్ళు ఉన్నాయి. ఆడ మ్యానుఫ్యాక్చరింగ్ ఉండదు, వంకాయ ఉండదు, ఏముండదు, మొత్తం ఇష్టం ఉన్నట్టు చేస్తారు. నీకు దమ్ముంటే జర్నలిస్ట్ బాలాజీ ఇప్పుడు పాపం మీ అన్నను మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ చూపి దీని మీద మ్యానుఫ్యాక్చరింగ్ ఉందా, నువ్వు ఏడికెళ్ళి వచ్చినా, మీరు ఎంతమంది బ్యాచ్ అని చెప్పి పాపం అన్నను బెదిరిస్తున్నావు కదా, ఆ అన్నను అడుగుతున్నావు కదా. ఈ అడుగుడు ఏందో 5 స్టార్ హోటళ్ళకు పో, లేకపోతే పెద్ద పెద్ద హోటల్స్ ఉంటాయి, అక్కడికి పోయి అడుగుపో ఒకసారి. నిన్నటి మొన్నటి చికెన్ కూడా ఇవాళ పెడతారు, నిన్న చికెన్ బిర్యానీ ఇవాళ పెడతారు, ఒకసారి పోయి హోటల్ అడుగుపో. లేకపోతే గురుకుల పాఠశాలలో చాలా మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయి ఇబ్బంది పడుతున్నారు, చనిపోతున్నారు. ఒక్కసారన్నా నీ లోగో నీ ఛానల్ గురుకుల పాఠశాలలకు పోయినాయా? ఎన్ని గురుకుల పాఠశాలలు తిరిగినావు? ఎన్నిసార్లు ప్రభుత్వాన్ని ప్రశ్నించినావు? తమాషా అంటే సామాన్యుల మీద పడాలి, సామాన్యులను ఇబ్బంది పెట్టాలి. గీదా నీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా? ఆ పాల అదే కోవలో ఏదో జరుగుతుంది, ఏదో కల్తీ అవుతుంది, ఎట్లా తెలుస్తుంది కల్తీ అవుతున్నట్టు? నువ్వు తిన్నావా? మరి తిని చెప్పు జనాలకు కల్తీ అవుతుందో లేదో అంటే. మరి ఆయన కూడా తిన్నాడు కదా. పెద్ద పెద్ద హోటల్కి పోయేటటువంటి దమ్ముందా నేను అడుగుతున్నా. ఇంకా మనం డెప్త్గా మాట్లాడుకోవాలి. ఆ డోర్ దీపం నువ్వు చూడు,
అర్థమైంది. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ చూపించు ఒకసారి.
ఏం సార్, మేము కూలీ అమ్ముతాం సార్.
డయల్ 100 కాల్ చేసి పట్టించారు. మూసేస్తారు.
పట్టు చేయరు. ఆయన పెద్ద తోపు, మరి పట్టి చేయరు చెప్పాలి. ఈయన చెప్తే పట్టించేస్తారు. పెద్ద తోపా నువ్వు జర్నలిస్ట్ బాలాజీ, తమాషా అనుకుంటున్నావా?
మేము కూలీ అమ్ముతున్నాం సార్, మాది కాదు సార్ ఇది. మేము కూలీ అమ్ముతున్నాం సార్.
పూలు అమ్ముతున్నావు, పూలు అమ్మి ఎవరిని చంపుతున్నావు? ఎవరిని చంపుతున్నావు? పూలు అమ్ముతున్నావు.
అది
ఎవరిని చంపిండయా? ఎవరిని చంపిండు? కూలమ్ముతున్నావు, ఎవరిని చంపుతావు అంటే ఇప్పుడు నేను అడుగుతున్నా భయ్, నేను చాలా క్లియర్గా అడుగుతున్నా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక దగ్గర పనిచేస్తున్నాం, ఆయన కూలీ అన్న, పాపం ఆయన ఓనర్ ఎవరో ఉన్నారు, ఆయన కూలీ, నువ్వు కోవా బన్ను అమ్మురా బాబు అంటే ఆయన అమ్ముతున్నాడు అన్న. అంటే ఆడ నిల్చొని కోవా బన్ను వేరే వాళ్ళకి ఇస్తున్నాడు అంతే. ఆయన ఏం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తలేడు, లేకపోతే ఆయనకు సంబంధించిన కంపెనీ కాదు, ఆయన ఓనర్ కాదు, ఓ కూలీ అన్న. పాపం ఆయనకు రోజంతా అమ్మితే ఓ 1000 రూపాయలు వస్తే ఆయనకు 500 లేకపోతే 200 300 ఇస్తారు అంతే, కూలీ ఇస్తారు. కూలీ పోయేటటువంటి ఆ అన్న, ఆ అన్నను పట్టుకొని ఈయన డైల్ 100 కాల్ చేయి తీసుకోవాలి, ఎంతమందిని చంపుతావు? నేనేమంటున్నా, ఇప్పుడు నా కంపెనీలో నా ఎంప్లాయీ తప్పు చేస్తే నా ఎంప్లాయీని ఏమన్నారు, నాకు ఫోన్ చేసి ఏమైనా ఉందా అన్వయ మీకు ఏం ఛానల్ ఏం కంపెనీ మీరని చెప్పి నన్ను తిడతారు. ఇప్పుడు నువ్వు అనాల్సింది ఎవరిని? వీళ్ళ ఓనర్ని కదా అనాల్సింది. పాపం మా అన్నం చూసినప్పుడు చాలా ఇబ్బంది అనిపించింది, బాధ అనిపించింది. అరే పాపం ఒక నిరుపేద కుటుంబం, చాలా పేదవాడు, ఎక్కడి నుండో కర్నూలు నుండి ఆంధ్ర నుండి వచ్చి Telangana రాష్ట్రంలో, మన రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో వచ్చి బతక నీకొస్తే ఆయన చూసేటటువంటి సూపులు అదా? ఇంకా మతాల పైన చిచ్చు పెడతావా? నువ్వు హిందువు ముస్లిం అని చెప్పి చెప్తావా? అందరు హిందువులమే, ముస్లిమ్స్ పైన ఏం కోపం ఉండదు, కోపం మీలాంటి వాళ్ళకు ఉంటుంది. రెచ్చగొట్టేటటువంటి నీలాంటి వాళ్ళకి మిస్టర్ జర్నలిస్ట్ బాలు నిన్నెవడన్నా మంచోడు అంటున్నారు బా? నిన్నెవరైనా మంచోడు అంటుర్రా? నువ్వు చేసిన కథకు, నువ్వు చేసిన దందాకు అందరు చీ అంటారు బయట. ఇంకా ఈయన మాట్లాడుతున్నాడు, ఇంకా చూడుల్లి
సరే సార్, వదలు సార్, మాకు సార్.
ఎన్ని బండ్లు ఉన్నాయి మొత్తం? నీకు తెలిసిన బండ్లు ఎన్ని ఉన్నాయి?
మా రెండు ఉన్నాయి సార్. సార్
తెలియని బండ్లు ఎన్ని ఉన్నాయి? నీకు తెలిసిన ఎన్ని ఉన్నాయి?
నాకు తెలుసు సార్.
లోపలికి రాకుండా చూసుకోవాలి. బయట.
తెలియకుండానే దందా చేస్తున్నారా?
అంటే వాళ్ళు వేరే వేరే మేము సార్.
ఏం పెట్టి తయారు చేస్తారు ఇది కోవాని?
పాలు చక్కెర బొమ్మరవా సార్, పాలు చక్కెర బొమ్మరవా.
పాలు, చక్కెర, బొంబాయి రవ్వ, ఇవన్నీ చూడు, ఇదంతా మెత్త.
చూడు నెక్స్ట్.
మన స్వీట్ షాప్ లో 100 రూపీస్ పెడితే ఇగో ఇంత కూడా రావట్లేదు, ఇంత కూడా రావట్లేదు.
కరెక్ట్ ఫ్యాక్ట్ చెప్పారు.
వీళ్ళు 10 రూపాయల బంద్ తీసుకొచ్చి ఎంత 20 రూపీసా?
10 రూపాయలు మేడం.
10 రూపాయలకి అమ్ముతున్నా.
మీకేం ఇబ్బంది అయింది 10 రూపాయలకు అమ్మితే? నీకేమైనా ప్రాబ్లం? నువ్వు తినకు, నిన్ను ఎవరు తినమంటుండు? నువ్వు తినకు, సపరేట్ కూర్చో ఇంటికాడికి పోయి. నిన్ను ఎవడన్నా తినమని చెప్తుండా? లేకపోతే ఆయన ఏమైనా ఫోర్స్ చేస్తుండా? రార్రి రార్రి తినుర్రి రార్రి రార్రి అని అంటుండా? చేతనైనోడు తింటాడు, లేకపోతే సపరేట్ ఉంటారు. అందరు తినాలని రూల్ ఉందా? అదే అది మంచిది కాదు బేటా, తినొద్దు బేటా అని మీ పిల్లలకి చెప్పుకుంటే అయిపోతుంది. లేకపోతే మీ పిల్లలు బాగా ఫోర్స్ చేసిరు అనుకో, ఇది వద్దు బేటా ముంగట ఇంకోటి తీసుకుందామని చెప్పి ఇంకేదైనా ఇప్పియొచ్చు. మిమ్మల్ని ఎవడన్నా తినమని చెప్తుండా? మీకు ఇష్టం కూడా తినరు, లేకపోతే లేదు. ఆ అన్న ఏమైనా ఫోర్స్ చేసిండా? పాపం ఆ అన్నం చూస్తే చాలా ఇబ్బంది అనిపించింది, బాధ అనిపించింది. అరే అన్న ఏంది ఇంత ఇన్నోసెంట్ లెక్క చూస్తుంది తెలుసా? అరే భయ్ నేనేమంటున్నా, మన తల్లిదండ్రులు కూడా బయట ఇబ్బంది పడతా ఉంటారు. ఆయన చూసినప్పుడు మా నాన్నను చూసినట్టు అనిపించింది, ఆయన చూసినప్పుడు మా అన్నను చూసినట్టు అనిపించింది. అరే మా నాన్న కూడా బయట ఎక్కడైనా అమ్మనీకి పోతే మా నాన్నను కూడా ఇట్లనే అవమానిస్తారేమో, మా నాన్నను కూడా ఇట్లనే చూస్తారేమో, చిన్న చూపు చూస్తారేమో అనిపించింది ఆయన చూసినప్పుడు. ఈ వీడియో వాళ్ళ తల్లిదండ్రులు చూసి ఏమంటారు భయ్? ఈ వీడియో వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు చూసి ఏమంటారు భయ్? ఏమైనా ఉందా మీకు? వీడియో చేసేటప్పుడు ఆయన అందరూ ఆయన మీద పడ్డారు కథం, అందరూ ఆయన మీద పడి చుట్టూ మొత్తం గుంపు గుమ్ముగూడి ఈ ఆయన మొత్తం రౌండ్ ఆఫ్ చేసిర్రు.
ఇది రియల్ పాలకోవేనా? రియల్ పాలకోవేనా? కాదు కదా. ఇలాంటి తింటే మనకి ఏమైంది?
కాదు,
మనందరి పిల్లలకే కానీ పెద్దలకే కానీ హానికరమే కదా.
హానికరమే.
దీనివల్ల ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
తినకు మరి, సప్పుడేకుండు. నిన్ను ఎవరు తినమంటుండు? నిన్ను ఎవడన్నా తినమంటుండా? బతలాడుతుండా? రా అమ్మ కోవెడతాం బన్నిత్తాం అమ్మ అని చెప్పి ఎవరన్నా అంటుర్రా? అసలు నువ్వు ఎందుకు వచ్చిన వీడికి, ఎందుకు మాట్లాడుతున్నావు? నిన్ను ఎవరు పిలిచిర్రు? నీకు అంత ఇబ్బంది అయినప్పుడు మీరు తినకండి, మీ వాళ్ళకు కూడా తినకని చెప్పండి. అంతే తప్ప ఆయన దగ్గరకు వచ్చి ఆయనని డిస్టర్బెన్స్ చేసి ఆయనని ఇబ్బంది పెట్టుకుని ఆయన బద్నాం చేసుకుంటా ఏమైనా ఉంటే వాళ్ళ ఓనర్తో మాట్లాడుకోవాలి కదా. ఇప్పుడు ఓ కాడికి పోతాం అబ్బా, ఓ హోటల్కి పోతాం. ఒక హోటల్కి పోయి నేను మా సుధీర్ ఇద్దరం పోయినాం అనుకో, మా సుధీర్ వాళ్ళ ఊరు, సుధీరు ఏదైనా పోతుంటే హోటల్లో ఈ హోటల్ బాగుంది కదా సుధీర్ చూడ్డానికి అంటే ఏడ ఫుడ్ బాగుండదు అన్న అని నాతో అంటాడు తప్ప మైక్ పట్టుకో ఏ ఇక్కడ ఫుడ్ బాగుండదు తినకూరి తినకూరి అంటాడు. తోముతారు పట్టుకొని సుధీర్ని. అట్లా అంటే నాతో చెప్తారు తప్ప అందరితో చెప్పలేడు కదా ఫుడ్ బాగాలేదు ఫుడ్ బాగాలేదు అని చెప్పి. మీకు ఆడ తినబుద్ధి కాకపోతే సపరేట్కి వెళ్ళిపోవాలి, నోరు మూసుకొని వెళ్ళిపోవాలి సపరేక. ఏందండి ఆయన ఇబ్బంది పెట్టడం ఏంది? పాపం ఆయన ఏదో అమ్ముకొని బతుకుతున్నాడు, ఆయన బాధలు ఆయన, ఆయన తిప్పల్లో ఆయన ఉన్నాడు, ఆయనను పట్టుకొని ఇష్టం ఉన్నట్టుగా. ఇంకా చూడుర్రి,
అన్న మీరు మమ్మల్ని అందరూ
ఈమె జర్నలిస్ట్ కాదట, అసలు ఆమె ఎవరో తెలియదు. ఇక ఆమె మైక్ పట్టింది, ఆమె మైక్ పట్టి ఆమె ముచ్చట మళ్ళా, అన్నా మీరు అందరూ మమ్మల్ని తినమని అంటున్నారు కదా, మరి మీరెందుకు తింటలేరు అన్నా? ఎవరండి మీరంతా? అసలు మీ కథ ఏంది? మిమ్మల్ని ఎవరు తినమంటుండు? ఎవరన్నా తినమని చెప్పిరా? ఆ అన్న తినమని చెప్పిండా మిమ్మల్ని?
ఆయన అక్కడ డబ్బా పెట్టి ఉంచుతాడు, కోవా స్వీటు, అదేంది కోవా బన్ను రెండు ఉంటాయి. ఎవరైనా తినబుద్ధి అయితే పోతారు, తింటారు పైసలు కట్టి. తినబుద్ధి కానోడు సప్పుడే పోతాడు. ఏ సీ అది మంచిది కాదు అన్నోడు అసలు ఆ జోలికే ఓడు. చూడండి ఈ వీడియో చాలా ఇబ్బంది అనిపించింది. ఈ వీడియో చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. చూడండి,
అన్న మీరు మమ్మల్ని అందరినీ తినమంటారు కదా, మీరు ఎందుకు తింటలేరు?
మేము కూడా తింటాం మేడం అప్పుడప్పుడు.
నేను అప్పుడప్పుడు తింటున్నావు, డైలీ చిన్న పిల్లలు పెద్దోళ్ళు తింటున్నారు, దానివల్ల
సైలెన్స్ అయిపోయింది ఒకటేసారి, ఏం మాట్లాడలేకపోయింది. పాపం మా అన్న వలి ముస్లిం అన్న, పాపం ఆయన కర్నూలు నుండి వచ్చిండు మేడారం జాతరకు. వందల కిలోమీటర్లు జర్నీ చేసి 8 గంటల సేపు జర్నీ చేసి వచ్చిండు. పాపం చాలా పేదరిక కుటుంబము, ఏదో వాళ్ళ పిల్లల చదువుల కోసం ఆయన ఇల్లు గడవడానికి ఓ 1000 రూపాయలు, 2000 రూపాయలు, ఒక 10,000 రూపాయలు వస్తాయి సంపాదించుకుందాం మనం వస్తే, ఆయన మొత్తం రౌండ్ ఆఫ్ చేసి ఎవరు పడితే వాళ్ళు క్వశ్చన్ అడుగుడు, నీకు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉందా, నువ్వు ఎందుకు అమ్ముతున్నావు, నీకు పర్మిషన్ ఉందా అని చెప్పి. మరి ఈ క్వశ్చన్లు అడుగుడు ఏందో పోయి పెద్ద పెద్ద హోటళ్ళలో పోయి అడుగుర్రి, గవర్నమెంట్ స్కూల్లో కంప్లీట్గా ఫుడ్ పాయిజన్ అయి పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అక్కడికి పోయి అడుగుర్రి, చాలా కల్తీలు జరుగుతున్నాయి, ప్రతి దాంట్లో కల్తీ, ఆఖరికి కొబ్బరి బొండంలో కూడా కల్తీ, అన్నిట్లో కల్తీ జరుగుతుంది కదా, పోయి ఆ కల్తీ కాడ అడగండి. ఈ పేదవాళ్ళ పైన మీ ప్రతాపం ఏంది? ఈ వీడియో చూసినప్పుడు చాలా ఇబ్బంది అనిపించింది నాకైతే. అసలు ఆ అన్నం చూసినప్పుడు చాలా ఎమోషన్ అనిపించింది చూడండి, చాలా బాధ అనిపించింది ఆ అన్న వీడియో చూసినప్పుడు.
మళ్ళీ ఎందుకు
అరే మా నాన్న కూడా ఇట్లా బయటికి ఎడికన్నా పనికి పోతే మా నాన్నను కూడా ఇట్నే ఇబ్బంది పెడతారు కావచ్చు, మా అన్నయ్యని కూడా ఇట్నే ఇబ్బంది పెడతారు కావచ్చు అనిపించింది ఆయన చూసినప్పుడు. తల్లిదండ్రులు సఫర్ అయ్యి పిల్లల్ని సాధడానికి, పిల్లల చదువుల కోసం, ఫ్యామిలీని చూసుకోవడానికి ఇటువంటి పని చేస్తూ ఉంటారు, బయట కష్టపడతా ఉంటారు బయట. పాపం ఆయన పొద్దు నుండి సాయంత్రం దాకా నిల్చోవాలి మేడారం జాతరలో. ఆయనకు కూలీ రోజుకు 200 నుండి 300 రూపాయలు, మొత్తం బన్ను కోవా అన్ని అమ్మితే రోజుకు 1000 నుండి 1500 రూపాయలు లాభం వస్తుంది ఆయనకు. ఆ పైసలు అన్ని కూడా ఓనర్కి ఇవ్వాలి, మళ్ళా ఓనర్ వీళ్ళకి జీతం ఇవ్వాలి. దాదాపు ఒక 10,000 రూపాయల జీతం ఉంటుంది నెలకు ఈ అన్నకి. అన్న పేరు వలి, కర్నూలుకి సంబంధించినటువంటి వ్యక్తి. ఏదో మన Telangana కు బతకనీకి వస్తే ఒక 2 రోజులు మేడారం జాతరలో బన్ను అమ్ముకుందామని వస్తే ఈ జర్నలిస్ట్ బాలు అని చెప్పి ఆ పోరడు, ఏ నా అంత పెద్ద జర్నలిస్ట్ లేడు, నా అంత పెద్ద మనిషే లేడు అని చెప్పి మైకులు పెట్టి మతాలను తెరపైకి తీసుకొస్తున్నాడు. ముస్లిమ్స్ అందరూ హిందువులను కోవా తినమంటుర్రు, ఏదో కోవా బన్ను తీసుకొచ్చి హిందువులను ఇబ్బంది పెడుతుర్రు. ఏందండి మతంకి సంబంధించిన పంచాయతీ ఏందండి? ఇప్పుడు ముస్లిమ్స్కి సంబంధించినటువంటి హోటల్స్ పోయి మనం తింటాం, ముస్లిమ్స్ హోటల్లో మనం టిఫిన్ చేస్తాం, టీ తాగుతాం, మనం బిర్యానీ తింటాం, నైట్ డిన్నర్ చేస్తాం. ముస్లిమ్స్ కూడా మనకు సంబంధించినటువంటి హోటల్స్కి వచ్చి తింటారు, ఇవన్నీ ఉంటాయి. ముస్లిమ్స్ హిందువులు అని చెప్పి వేరు చేసి మాట్లాడడం ఏంది? పద్ధతి కాదండి. ఈ వీడియో చూసినప్పుడు చాలా బాధ అనిపించింది నాకైతే. ఇంత పెద్ద ఇప్పుడు ఆ మైక్ పట్టుకొని ఆయన దగ్గరకు పోయి ఇన్ని క్వశ్చన్లు అడిగినావు కదా, పోయి పెద్ద పెద్ద రెస్టారెంట్లు ఉన్నాయి, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ కల్తీలు జరుగుతున్నాయి, అన్నిటిపైన కల్తీ. ఆ కల్తీని బయటికి ఎన్ని ఇష్యూస్ బయటికి తీసిరు ఇప్పటిదాకా? గవర్నమెంట్ హాస్పిటల్లో పడుకోవడానికి బెడ్డులు లేవు, పిల్లలు తిందామంటే తిండి లేదు, ఫుడ్ పాయిజన్లో ఇబ్బంది పడుతున్నారు గవర్నమెంట్ స్కూల్స్లో, స్నానం చేద్దామంటే సరైనటువంటి నీళ్లు లేవు, ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్ పోతున్నారు పిల్లలు. ఇవన్నీ ఏదైనా ఇష్యూస్ బయటికి తీసిరా?
టెన్షన్ ఎందుకు తీసుకుంటారు మరి? మీరు చేసే
మనకి ఇంతమంది రౌండ్ ఆఫ్ చేసి టెన్షన్ పడకపోతే ఏం చేస్తాడు? మైక్ పట్టుకొని అక్క దంచుతుంది ఒకటే అక్క. ఎందుకు టెన్షన్ తీసుకుంటావు వల్ల? టెన్షన్ తీసుకోకపోతే ఏం చేస్తారు?
కదా.
దీనిపైన మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేకుండా వీళ్ళు ఎట్లా అమ్ముతారు?
ఎవడా నువ్వు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఏందని చెప్పి నువ్వు అడగడం ఏందా? ఎవరా నువ్వు? ఎవరా నువ్వు బాలాజీ? నువ్వు అడుగుడేందా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అని చెప్పి? మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఒకసారి మెఫిల్ హోటల్ పో, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ప్యారడైజ్ హోటల్ పో, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఇంకేమైనా హోటల్స్ ఉంటే అడిగిపో, అడుగుపో, అడిగిపోయి. నీకు దమ్ముంటే మిస్టర్ జర్నలిస్ట్ బాలు బాలాజీ దమ్ముంటే చార్మినార్ కాడికి పో. చార్మినార్ కాడ ఎంత పెద్ద దండ జరుగుతుంది తెలుసా? చార్మినార్ కాడ ఇదే కోవా బన్ను 5 రూపాయలకు కూడా అమ్ముతారు అవసరం అనుకుంటే. మరి అక్కడ ఎంత కల్తీ జరుగుతుంది? నీకు దమ్ముంటే అడిగిపోయి వీడియో చేయి, తోంతర అడిగి పోతే చార్మినార్ కాడికి పోయి వీడియో చేయి, చేస్తావా? పాత బస్సులో పోయి వీడియో చేయి, చేస్తావా? పాపమైన పైన ప్రతాపం చూపిస్తున్నావా? ముస్లిం అని తెలుసుడుతో కథ మొత్తం రెచ్చిపోతుంది. ఇక మేడారం జాతరలో రచ్చరచ్చ, పోలీసులు అంటే పట్టించుకోవాలట, పోలీసులు పట్టించుకోవాలి, పోలీసులు పట్టించుకుని కూర్చొని ధర్నా చేస్తుండు. ఏమన్నా నాలెడ్జ్ ఉందా జర్నలిస్టు బాలు?
అయిపోయింది ఇదంతా. ఈ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఇయ్యాలనేది నేను వీడియో చూపిస్తా. వీడెవడైతే ఉన్నాడో వీడిని పట్టించి ఇచ్చేసిన. ఏంటి ఈ ముఖం చూడు, మీకు అర్థమవుతుందా? అన్నం ఎంత ఓకేనా?
తిను, మొత్తం తినాలి. ఎందుకు టెన్షన్
చూసిరా వాడు బాలుగాడు, ఆ జర్నలిస్టు బాలు, వీడు ఎవడైతున్నాడో వీడిని పోలీసులను పట్టియాలే. వీడు వాడేందయ్యా, వీడు వాడేంది? ఆ అన్నం చూస్తుంటే బాధ అనిపించలే, ఆ అన్నం చూస్తే ఇబ్బంది అనిపించలే, కొంచెమన్నా ఉండాలి కదా వీడు వాడు అనడానికి. ఆయన ఎవరిదైనా మోసం చేసిన మరి తింటుండు కదా, తినకపోతే కదా మీరు అనాల్సింది. నేను తింటా మా పిల్లలు కూడా తింటారని చెప్తుండు కదా. ఏం కల్తీ జరుగుతుంది బయట బయట రాదు. ఏం కల్తీ జరుగుతుంది, ఏం కథను? నీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా కల్తీ జరిగినట్టు? కల్తీ జరుగుతుందని అనిపించినప్పుడు ఫుడ్ సెక్యూరిటీ ఆఫీసర్ని పిలిపియాలి, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ని పిలిపియాలి. పిలిపించి దాని మీద కొంచెం విచారణ చేయాలి, అసలు ఏం కథ ఏందనేది దాన్ని కొంచెం టెస్ట్ చేస్తే తెలుస్తుంది దాంట్లో ఏం కలుస్తుంది, ఏం కథ, ఏం కలుపుతుర్రు.
ఎప్పటిది డేట్?
పడుతున్నావు మరి?
ఇగో వెనస్డే రోజు.
చెప్పు.
ఓకే, ఇయ్యాలనే వీడియో చూపిస్తా ఫ్రెష్ గా కంటెంట్
ఇక్కడ చెప్పు. తినకాడ పడేసి కానీ ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
చూడు టుడే. ఓకేనా? చేసే టైంలో ట్విస్ట్ ఏంటంటే మొన్న పోలీసులకు పట్టించిన వాడే మళ్ళీ బయటకు వచ్చాడు. ఇగో ఇగో చూడు, ఇప్పుడు దీన్ని ఏమంటారు? మొన్న పోలీసులకు పట్టించిన క్యాండిడేట్ మళ్ళీ వచ్చి ఆడుతోని కుమ్మకాయ కూర్చొని అమ్ముతున్నారు. చిన్న చిన్న పిల్లలకి, పిల్లలే ఉంటారు దీంట్లో.
ఇవే బండ్లు, ఈ బండ్లు పెద్ద పెద్ద బండ్లు చాలా.
మీరు చూడుర్రి,
ఈ బాలు కథ ఏందో మరి కొంచెం చూడాలి బాలు కథ. బాలు, నీ నిజామాబాద్ కథ మర్చిపోయినావా బాలు? జరావు, నీ నిజామాబాద్ కథ నువ్వు నీ లెక్క అంతా జరావు. పేదవాళ్ళని ఇబ్బంది పెడతావా? మీడియా సంస్థ ఖచ్చితంగా రెస్పాన్స్ కావాలి ఈ ఇష్యూ పైన. ఏం జరిగిందో చెప్పాలి, ఆయన ఎందుకు రౌండ్ ఆఫ్ చేసిరో చెప్పాలి. బతకనీకి వచ్చింది ఆయన. ఈ మీడియా ఛానల్కి దమ్ముంటే మేము చేసేటట్టు ఫైట్ చేయండి, మేము చేసేటట్టు ఫైట్ చేయండి చెప్తాం, చూద్దాం. Telangana ముఖ్యమంత్రిని విమర్శించండి చూద్దాం. విమర్శ ఇన్ కేస్ ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి ఏదైతే తప్పిదాలు ఉన్నాయో బయట పెట్టండి చూద్దాం. ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలను బయట పెట్టండి చూద్దాం. ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే అవినీతి ఉందో బయట పెట్టండి చూద్దాం. ప్రజలు ఎంత కష్టాలు అనుభవిస్తారో, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతారో, ఈ ప్రభుత్వంలో ప్రజలు ఎంత అవస్థ చెందుతారో బయట పెట్టండి చూద్దాం. గవర్నమెంట్ హాస్పిటల్ ఎంత ఘోరమైన పరిస్థితి ఉందో బయట పెట్టండి చూద్దాం. గవర్నమెంట్ స్కూల్లో పరిస్థితి ఎంతో బయట పెట్టండి చూద్దాం. రండి మా లెక్క ఫైట్ చేయండి. చిన్న చిన్న వ్యాపారుల దగ్గర పోయి మీడియా ఛానల్ లోగో పట్టుకొని ఒరుతా ఉంటే నడుస్తుంది అనుకుంటురా.
हमें चार्ज नहीं है सर, चार्ज नहीं है हमें।
ఇప్పుడే ఇద్దరని చెప్పినావు
వేరే వాళ్ళు మా పోషకాలు మా వాళ్ళు కాదు, వేరే వాళ్ళు మేడం.
అన్న. ఇదంతా వద్దు, నీ ఆధార్ కార్డు చూపెట్టు ఒకసారి.
నువ్వెవరమ్మా తల్లి ఆధార్ కార్డు చూపెట్టు నీకు? ఎవరమ్మా నువ్వు ఆధార్ కార్డు చూపియాలనా? నీ మీడియా లోగో చూపి ఫస్ట్, నీ కార్డు చూపి. ఏ ఛానల్ నువ్వు, ఏం ఖాతా, ఏ జర్నలిస్ట్ ఏందనేది చూపి, మరి నీ కార్డు చూపి. పాపం ఆయన ఆంధ్ర నుండి వచ్చినా అని చెప్పిండు, కర్నూలు అని చెప్పిండు, ఆధార్ కార్డు చూపియాలంటే మన దొంగన ఆయన ఏమన్నా ఆధార్ కార్డు చూపియా? ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు?
ఆధార్ కార్డు
కాదు కానీ నువ్వు ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి? ఎన్ని రోజులు అవుతుంది?
నేను వచ్చి 5 రోజులే, 5 రోజులే.
ఈ బండ్లు ఎప్పుడు తెచ్చినావు?
నేను కూడా 5 రోజులే తెచ్చి కూడా.
అవునా? బండ్లు ఎన్ని రోజులు ఉండొచ్చు?
ఉంటుంది మామూలుగా.
మరి ఆ హోటల్లో కొన్నప్పుడు అడిగినావా అక్క బన్నులు ఎన్ని రోజులు ఉండొచ్చు అంటున్నావు కదా, మరి బేకరీకి పోయి బన్నులు కొనుక్కొస్తావు కదా అక్క, హోటల్కి పోయి ఏదైనా బన్నులు కొనుక్కొస్తావు, లేకపోతే కిరాణా షాప్ పోయి బన్నులు కొనుక్కొస్తావు కదా, ఈ బన్నులు ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజులు అమ్ముతున్నావు అని అడిగినావా అక్క? మరి అప్పుడు అడగపోయినావు అక్క, ఇప్పుడు అడుగుతున్నావు ఆయనను. తోపంట పోతుంటే ఏదైనా షాపు కనబడితే డబల్ రొట్టి ఉందా అనుడితో ఉన్నది అంటాడు. ఎంత అంటే 50 రూపాయలు అంటే 50 రూపాయలకు తీసుకుంటావు. మరి ఆయన అడిగినావా ఎన్ని రోజులు అవుతుంది బన్ను తెచ్చి, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉందా లేదా? డేట్ కూడా చూడరు వీళ్ళు, మళ్ళా తీసుకొని ఇంటికి పోతారు. ఇప్పుడు ఇవన్నీ అడుగుతుర్రు ఆయనను, బన్ను ఉందా, ఈ బన్ను ఎన్ని రోజులు అవుతుందని చెప్పి. చాలా ఇబ్బంది అనిపిస్తున్నది అసలు. నేను అనుకున్నా మాట్లాడదామా వద్దా, మాట్లాడదామా, మాట్లాడాల్సి ఖచ్చితంగా మాట్లాడాల్సిందే అనుకున్నా, మాట్లాడాల్సిన అవసరం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా.
మేము బతుకుని మేడం.
మమ్మల్ని చంపనీకి వచ్చినావా?
ఇంకో చూడు ఆయన అంటాడు పాపం,
నువ్వు బతకని
మేము వచ్చిన మేడం.
నువ్వు బతకనికి వచ్చినావు, మమ్మల్ని చంపనికి వచ్చినావా?
నువ్వు బతకని
అయ్యో నేను ఎవరో మరి సారు ఏడికెళ్ళి వచ్చిండు అన్న, బతకనీకి వచ్చిన మమ్మల్ని చంప నీకు తినమని చెప్పింది ఎవడయా? నేను ఎవడన్నా తినమని చెప్పిండా? ఆయన ఏమన్నా బతలాడిండా తినమని చెప్పి? ఎవడు రమ్మన్నాడు ఆడికి? ఎందుకు ముచ్చట పెడుతున్నావు?
వచ్చినప్పుడు ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నావు, అది నీకెందుకు? కూలిస్తే నువ్వు ఈ పని చేస్తావా? అదే నీ పిల్లలు తింటారు, తినిపిస్తావా డైలీ? చెప్పు.
చెప్పు, నోట్లకి చెప్పు.
నీ తప్పు లేనప్పుడు నీ పై అధికారులు మరి, సారీ, నీ
తినిపి
మరి నీ పిల్లలకి తిన్నప్పుడు, నువ్వు పిల్లలకు తినబడినప్పుడు మరి మన పిల్లలకి ఎట్లా తినిపిస్తారు అన్నా?
పై అధికారి పేరు చెప్పు నీకేంది?
నీకు అర్థం కావట్లేదు.
నేను తినిపిస్తాను సార్, నేను కూడా తినిపిస్తాను పిల్లలకి తినిపిస్తా.
అన్నా దిల్సే దిల్సే.
మీ ఓనర్ని రమ్మని ఇక్కడికి, మీ ఓనర్ని రమ్మని.
నేను తినిపిస్తా అని చెప్తున్నా, మా పిల్లలకు కూడా తినిపిస్తా సార్ అని చెప్పి. అయ్యో ఎవరన్నా పోయినా ఒక్కైనా మాట్లాడింది అనుకో, బ్యాచ్ తయారవుతుంది వెనకాల 10-20 మంది, ఏం పని ఉండదు వాళ్ళకి. జాతరలో తిరుగుతారు కదా, వస్తారు ఇక వచ్చి నువ్వు తినిపిస్తావా, నువ్వు చేస్తావా, వీళ్ళే తింటారు మళ్ళా, వీళ్ళు ఓడితో వీళ్ళే తింటారు మళ్ళీ ఇక్కడికి వచ్చి, వాళ్ళే తింటారు 10 రూపాయలు ఇచ్చి, మళ్ళీ వాళ్ళే ముచ్చట పెడతారు ఇక్కడికి వచ్చి. కాబట్టి నేనేమంటున్నా, ఏదైనా చిన్న వ్యాపారం ఇబ్బంది పెట్టవద్దు, కరెక్ట్ కాదు. పాపం వాళ్ళు ఏదో 1000 రూపాయలు వస్తాయో 2000 వస్తాయో, మా పిల్లల జీవితాలు మంచిగా అయితే, మా పిల్లలకు స్కూల్ ఫీజులకు అయితే అని చెప్పి వాళ్ళు వస్తారు ఇబ్బంది పడుతూ. నేనేమంటున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు చేయాల్సింది ఏంది? పెద్ద పెద్ద హోటల్కి వెళ్ళండి, రెస్టారెంట్స్కి వెళ్ళండి. పెద్ద పెద్ద హోటల్లో అడిగేటోడు ఎవడు ఉండడు తెలుసా, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తారు. చిన్న చిన్న హోటల్స్ పైన వీళ్ళ ప్రతాపము, చిన్న చిన్న వ్యాపారుల పైన వీళ్ళ ప్రతాపం ఉంటుంది. ఇప్పుడు కోవా బన్ అమ్ముకుంటూ వచ్చిన బాధ ఏమున్నది? దాంట్లో ఏం తప్పు ఉందో చెప్పరాదుర్రి. ఆ కోవా బన్లో కల్తీ జరుగుతుంది, కల్తీ ఏం కల్తీ జరుగుతుందో చెప్పరాదుర్రి, తెలుస్తుంది. అసలు ఆ కల్తీ ఏంది, ఏం కల్తీ ఉంది, ఏం కథ అనేది సమాజానికి అయితే చెప్పాలి కదా. మరి ఏం చెప్పకపోతే ఎట్లా ఎట్లా అర్థమవుతుంది? ఏమన్నా చెప్తే అర్థమవుతుంది. ఇంకా ఆయన ఈ జర్నలిస్ట్ బాలు అని చెప్పి ఎటుపోయింది పిల్లగాడు, సరే ఉండనిది. కానీ జర్నలిస్ట్ బాలు ఇవి బంద్ చేయి, బంద్ చేసి ఏమన్నా సమాజానికి పనికొచ్చేది చేయి. ఆ చిన్న చిన్న వ్యాపారుల పైన కాదు, మంచి 5 స్టార్ హోటల్ పో, 5 స్టార్ హోటల్ డైరెక్ట్ కిచెన్ లోపలికి పో, ఎంత ఘోరం ఉంటుందో పరిస్థితి. ఆ బోళ్ళు కూడా చక్కగా కడగరట పెద్ద పెద్ద హోటల్లో, బోళ్ళు కడుగుడు ఉండదు. చికెన్ 10 రోజుల క్రితం ఫ్రిడ్జ్లో పెట్టి తీసి బిర్యానీ వండుతారట. అంత ఘోరమైన పరిస్థితి ఉంటుందట. ఒకసారి పో పెద్ద పెద్ద హోటల్ పోయి అది బయటికి తీ. లేకపోతే ఈ రోజు అన్నిటి కల్తీ కదా, మొత్తం కల్తీయే, ఎవ్రీథింగ్. పాల ప్యాకెట్లు కూడా కల్తీయే, పెరుగు ప్యాకెట్లు కల్తీయే, నూనె కల్తే, కారము కల్తీయే, ఉప్పు ప్యాకెట్ కూడా కల్తీయే, అన్ని కల్తీ కదా. గవిది బయటికి. ఈ చిన్న చిన్న వ్యాపారుల పైన మీ ప్రతాపం ఏందని నాకు అర్థం కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే పెద్ద పెద్ద వ్యాపారుల పైన పడండి, పెద్ద పెద్ద దందాలను బయటికి తీయండి. దయచేసి మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి ఈ వీడియో పైన. సో నేను రెస్పాన్స్ కావద్దు అనుకున్నా, కానీ కావాల్సినటువంటి అవసరం వస్తుంది. ఖచ్చితంగా ఇది సమాజానికి తెలవాలనేటటువంటి అంశంతో నేను ఈ వీడియో చేస్తాను. నాకు తెలిసి అయితే బొంబాయి రవ్వ, పాలు, చక్కెర దీంతో కోవా అంటే నార్మల్ తయారు చేయొచ్చట, కోవా లాగానే ఉంటుందట, సేమ్ అట్లనే ఉంటుందట. కానీ వాళ్ళేమో 100 రూపాయలు పెట్టిన బేకరీలు దొరుకుతలేదు, 200 పెట్టిన స్వీట్ షాప్లు దొరుకుతలేదు అంటే న్యాచురల్ ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చట. తయారు చేసుకుని ఒక బన్ను పెట్టి తినొచ్చు.
మరి వాళ్ళు అట్లేమైనా తయారు చేస్తురేమో, కోవాలాగానే ఏమైనా తయారు చేస్తురేమో బొంబాయి రవ్వతోటి. బొంబాయి రవ్వతోటి తయారవుతుందట. సరే, వాళ్ళ లాభం వాళ్ళు ఏదో చూసుకుంటున్నారు, బిజినెస్ నడవడానికో ఇంకోటో ఇంకోటో ఏదో చేస్తున్నారు. నువ్వు అంత ఎందుకండి, బట్టలు ఉంటాయి, బట్టలు 100 రూపాయలకు 2 షర్ట్లు ఇచ్చేటోళ్ళు కూడా ఉన్నారు బయట. 100 రూపాయల పాయింట్ కూడా వస్తుంది బయట. ఎందుకు? కొంత క్వాలిటీ తక్కువ. వాళ్ళు కూడా బొంబాయి రవ్వ కూడా క్వాలిటీ తక్కువ కావచ్చు, చక్కెర పాలు కూడా తక్కువ క్వాలిటీ కావచ్చు. ఈ క్వాలిటీయే కానీ మొత్తం కల్తీ జరుగుతుంది, ఏదో కలుస్తుర్రు. ఏం కలుస్తుంది మరి? కలుసుడు ఏందో చెప్పాలి కదా సమాజానికి, సమాజానికి తెలవాలి కదా. అదేదో చక్కగా చెప్పాడు. మళ్ళా ఆ జర్నలిస్ట్ బాలాజీ ఆడికి పోయి పోలీసులతో పంచాయతీ పెట్టుకుంటున్నాడు మేడారంలో. పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరు, పోలీసులు ఏం చేస్తున్నారు, గిసోండి పోలీసు వాళ్ళ మీరు పెట్టుకుంటే అని చెప్పి సీతక్కను ఆయన ప్రశ్నిస్తున్నాడు. ఏందో ఈయన కథ నాకు అర్థం కాదు. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మతాల మధ్యలో గొడవ పెట్టకండి. ముస్లిం హిందూ బాయ్ బాయ్ అంటాం మనం ఎప్పుడు. ఎందుకంటే మనకేమైనా ఆపద ఉంటే ముస్లిమ్స్ మా ఫ్రెండ్స్ కూడా వస్తారు, వాళ్ళకేమైనా ఆపద ఉంటే నేను కూడా పోతా, అట్లేం ఇబ్బంది లేదు. మనం పొద్దుగాల లేస్తే ఏ హోటల్ లేకపోతే, ఇప్పుడు నేను జర్నలిస్ట్ బాలాజీని అడుగుతున్నా, పోరోడు ఒకటే ఎగురుతుండు కదా, నువ్వు ఏదైనా ఏడికైనా పోయినావు అనుకో, ఆడ మొత్తం ముస్లిమ్స్ హోటల్సే ఉన్నాయనుకో, పోయి తినవా? తింటావా తినవా? మొత్తం ఉపవాసమే ఉంటావా ఆ రోజు మొత్తం? ఏం తినవా? నీళ్ళలాగే సపరేట్ నీళ్ళు కూడా ముస్లిమ్స్ సంబంధించిన ఇంట్లోనే తాగాలనుకో, ముస్లిం సంబంధించిన కిరాణా షాప్లే ఉన్నాయనుకో, ఆడ పోయి తాగవా తినవా? తినాలే కదా. ముస్లిం అయితే ఏంది, హిందూ అయితే ఏంది, అంత మనోళ్ళు. ఏం ముస్లింకి చేయి వస్తే మన రక్తం వేరే వెళ్తుందా? సేమ్ ఎర్ర కలరే కదా, మన కలరే కదా వెళ్ళేది. ఎందుకు ముస్లిమ్స్ పైన పడడం? ఈ మతానికి సంబంధించినటువంటి మీడియా ఛానల్స్ ఏందండి నాకు అర్థం కాదు. సమాజానికి పనికొచ్చే మీడియా ఛానల్స్ కావాలి కానీ. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి, అందరికి తెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో నేను మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి వీడియోస్ చేయకండి. బాలాజీ భాయ్, నీకు మంచి పేరు ఉంది, ఎందుకు ఇట్లా ఇట్లా చేస్తే ఏమొస్తుంది? మంచి ఇష్యూస్ పైన మాట్లాడు, సమాజానికి ఉపయోగపడేటటువంటి కంటెంట్ మాట్లాడు. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.